హాయ్ అండి, రవ్వ వడలు చేస్తున్నానండి ఈరోజు. రవ్వతోటి అనమాట, అంటే సుజీ రవ్వ. మామూలుగా ఉప్మా చేసుకుంటాము కదా మనము, ఆ రవ్వేనమాట. ఆ రవ్వతోటి అప్పటికప్పుడు ఇలాగా ఎప్పుడైనా టిఫిన్ రెడీగా లేనప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. ఏమీ నానబెట్టకపోయినా కూడా వడలు అంటారు, గారెలు అంటారు. మినప్పప్పుతో కాకుండా ఇలాగ రవ్వతోటి చేస్తున్నానండి. ఒక మూడు కప్పుల వాటరు స్టవ్ మీద ఇలాగా గిన్నెలో పెట్టేశాను. నీళ్ళన్నీ బాగా మరగనివ్వాలండి. మామూలుగా ఉప్మాకి వస్తుంది కదా పొంగు, అలాగా పొంగు రానించేసి ఇప్పుడు రవ్వ వేసేసుకోవాలండి. ఒక కప్పు రవ్వ, మూడు కప్పులు పోసానండి వాటరు. ఎక్కువ ఉడికించాల్సిన పనేమీ లేదు, కానీ కొంచెం ఇలాగ ముద్దయ్యేదాకా మనము కలిపేసుకోవాలి. రెండు నిమిషాలు అంతేనండి. ఇలాగ కలిపేసుకొని ఇదంతా చల్లగా అవనివ్వాలండి. ఇది రవ్వ అనమాట, సుజీ రవ్వ. ఇది చల్లగా అవనివ్వాలి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే చల్లగా అయిపోతుంది చక్కగా. చల్లగా అయిపోయిన తర్వాత మనం వడలు చేసేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు అలాగా పెట్టేసాము అంటే చల్లగా అయిపోయింది అనమాట. చూసారా, ఇలా వస్తే సరిపోతుంది రవ్వ. ఇంకా మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలాగ సాఫ్ట్గా ఉండాలన్నమాట. మన చేతికి వచ్చేలాగా, మన చేతికి వడలు వచ్చేలాగా ఉండాలి. పలచగా ఉంటే కూడా నూనె పీల్చేస్తాయండి ఎక్కువ. ఇదిగోనండి, ఇంకా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మొత్తం ఇలాగా ప్లేట్లోకి తీసేసుకొని ఆరబెట్టేసుకోవడమే. చాలా వడలు అవుతాయండి ఒక కప్పుకి, ఎక్కువే అవుతాయి, మరీ తక్కువేం అవ్వవు. మీకు కావాలంటే ఇంకా కొంచెం తక్కువే ఉడకబెట్టుకోండి, ఎక్కువ కావాలంటే కొన్ని ఎక్కువ చేసుకోవచ్చు. కానీ వడలైతే ఎక్కువే వచ్చాయండి. కాకపోతే వేడిగా ఉండగానే తినేయాలన్నమాట, బాగుంటాయి. కొంచెం చల్లగా అయినాయి అంటే కరకరలాడుతూ ఉంటాయి. అందులోకి ఒక ఉల్లిపాయ అయితే కోస్తున్నానండి. ఉల్లిపాయ రెడీ చేసుకుంటున్నాను అందులో ఉల్లిపాయలు వేయడానికి. ఇదిగో ఇలాగ చల్లగా అయిపోయిన తర్వాత మొత్తం ఇలాగా కొంచెం సాఫ్ట్గా చేసుకోవాలి చేత్తోటి. సాఫ్ట్గా చేసేసుకున్న తర్వాత ఇదిగో ఉల్లిపాయలు యాడ్ చేస్తాను, సన్నగా కోసిన ఉల్లిపాయలు.
అలాగే నాలుగు పచ్చిమిరకాయలు కూడా కోసాను. పచ్చిమిరకాయ ముక్కలు, కొత్తిమీర, అందులో కొంచెం ఉప్పు అనమాట. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇందాక నేను ఉప్పు వేయలేదు కదండి, ఇప్పుడు వేస్తున్నాను అనమాట. చూడండి, వాటర్లో వేయలేదు నేను, ఇప్పుడు కలిపేటప్పుడు వేస్తున్నాను అనమాట. మనం సాఫ్ట్గా కలుపుకుంటాం కాబట్టి కరెక్ట్గా కలిసిపోయిద్ది. ఆ ఉల్లిపాయల మీద ఉప్పు అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా కలిసిద్ది అనమాట. ఇలాగ మెత్తగా అయిపోయేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన ఆయిల్ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ వడల్లాగా చేస్తున్నాను అనమాట. మనం చేత్తోటి ఇలాగా చేసేసుకోవచ్చు, లేదంటే ఒక ఆకు ఏదైనా కవరు తీసుకొని కూడా కవరు మీద చేసేసుకోవచ్చు. చేత్తో అయినా వచ్చేస్తాయండి, చేత్తో కూడా చేసేయచ్చు అనమాట. ఎందుకంటే ఇవి మామూలుగా పిండి కాదు కదా, రవ్వ కదా, ఉండల ఉండ అవుతూ ఉంటుంది కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు అనమాట చేత్తోటి కూడా. అన్నీ ఇలాగా చేసి రెడీగా పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లో. చూసారా, ఇలా వచ్చిందనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఏం లేదు. అన్నీ ఇలా రెడీ చేసుకొని ఆ తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగున్నాయండి ఈ వడలు కూడా. వడలు ఫ్రై అవుతుంటే చాలా బాగా ఉన్నాయన్నమాట. అసలు ఎంత కమ్మగా ఉన్నాయో, వాసన అయితే చాలా బాగా వచ్చాయి. చూసారా, అన్నీ ఇలాగా చేసి పెట్టేస్తున్నాను. ఒక చేత్తో కూడా అలా చేసేయచ్చు, మరీ పెద్దవి కాకుండా చేస్తున్నాను అనమాట. ఆయిల్లో కొంచెం వేసి చూశాను వేడెక్కిందా లేదా అని చూసి ఇంకా అన్నీ ఆయిల్లో వేసేసుకోవడమే. అస్సలు వడలు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి, భలే వస్తున్నాయి ఇవి మాత్రం. ఇలాగే అటుకులతోటి కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి అటుకులతో చేసినా కూడా. అన్నీ ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇంతేనండి, అసలు వడలు చేయడం చాలా సింపుల్గా అయిపోతాయి మీకు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు గబగబా ఏమీ లేదు అనుకుంటే కనుక చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. ఎంత చక్కగానో చేసుకోవచ్చు. ఇంకా అన్నీ ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకోవడమేనండి. చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు. అసలు ఫ్రై అవుతుంటే కమ్మగా వాసన వస్తూ ఉన్నాయండి, భలే ఉన్నాయి అన్నమాట అసలు. ఎందుకంటే ఉల్లిపాయలు అవి మంచిగా ఫ్రై ఫ్రై అవుతుంటే అలాగ కమ్మటి వాసన వస్తూ ఉన్నాయన్నమాట. ఇలా ఎర్రగా రాగానే తీసేసుకోవచ్చు. మరి మెత్తగా కావాలి అనుకుంటే ఇంకొంచెం తొందరగా తీసేసుకోవచ్చండి. ఇవైతే నేను కరకరలాడుతూ ఉన్నాయన్నమాట, అలాగా తీసాను. ఇలా వచ్చిందండి కలర్ అయితే. ఇంకెంతకంటే కలర్ అవసరం లేదు, తీసేయచ్చు, బాగుంటాయి.
చూసారా, అన్నీ ఇలా రెడీ అయిపోయాయి. అబ్బా, ఎంత సింపుల్గా అయిపోయానండి, తొందర తొందరగా అయిపోయినాయి అన్నమాట. ఒక్క పదిహేను నిమిషాల్లో మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి. పిండికి కలపడము, ఆ రవ్వ అంతా రెడీ అయిపోయినాయి అనమాట. పదిహేను నిమిషాల్లో తొందరగా అయిపోయే టిఫిన్ అండి ఇది. ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు అనమాట. చక్కగా స్నాక్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ తినడం పొద్దున్నే ఎవరికి ఇష్టం ఉండదు కాబట్టి ఈవినింగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత చక్కటి కలర్ వచ్చినాయో, బాగా వచ్చినాయి అన్నమాట. అచ్చం మినపవడల్లాగే ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి, కరకరలాడుతూ బాగున్నాయి. ఎప్పుడైనా ఒకసారి ఇలాగా నూనె ఐటెం చేసుకోవచ్చండి, తప్పేం లేదు. ప్రతిరోజు తినం కదండి మనము, ఎప్పుడో ఒకసారే కదా చేసేది. ఇంకా నేనైతే వీడియోలో చేసి చూపించడానికి చేస్తూనే ఉన్నాను అనుకోండి. బాయ్ అండి, ఉంటాను.
Me, where you I will.